ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం ఉన్నాం. ఈసారి రాఖీ పౌర్ణమి భద్రా ముహూర్తంలో వచ్చింది. పొరపాటున కూడా ఈ సమయంలో రాఖీ అస్సలు కట్టకండి, గండం పొంచి ఉంది. అయితే ఈ శుభ సమయంలో మాత్రమే మీరు రాఖీ కడితే నూరేళ్ల ఆయుష్షు మీ సొంతమవుతుంది. మీకు మీ యొక్క సోదరుడికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ యొక్క రాఖీ పౌర్ణమి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో భద్ర ముహూర్తంలో వచ్చింది కాబట్టి ఏ సమయంలో రాఖీ కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు, ఏది శుభ సమయం, ఏది అశుభ సమయం, అశుభ సమయంలో రాఖీ కడితే ఏం జరుగుతుంది, అలాగే ముఖ్యంగా రాఖీ పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే రాఖీ పౌర్ణమి భద్ర ముహూర్తంలో వచ్చింది కాబట్టి ఏ సమయంలో రాఖీ కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రక్షాబంధన్, దీన్ని మనం తెలుగులో రాఖీ పౌర్ణమి అని పిలుస్తూ ఉంటాం. సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండగ ఇది. అన్నకు చెల్లి అండగా, అక్కకు తమ్ముడు అండగా, చెల్లికి అన్న తోడుగా, అక్కకి తమ్ముడు తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండగ ఇది. రక్షాబంధన్ పండగను రాఖీ పండగ అని, రాఖీ పౌర్ణిమ అని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఈ పండగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండగనే ఈ యొక్క రాఖీ పండగ. అయితే ఈ సంవత్సరం ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన రావటం జరిగింది. అయితే ఈ యొక్క పంతొమ్మిదవ తేదీన భద్ర ముహూర్తం ఉంది కాబట్టి మీరు పొరపాటున కూడా ఈ భద్ర ముహూర్త సమయంలో రాఖీ కట్టకూడదు. కడితే మాత్రం మీరు గండాలను కొని తెచ్చుకున్నట్లే. అయితే ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశంలోని ప్రజలు మాత్రమే అపూర్వంగా జరుపుకునే ఈ పండగను ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటారు. సోదరి కట్టిన రక్షాబంధనాన్ని స్వీకరించినటువంటి సోదరుడు తానెప్పుడూ తన సోదరికి రక్షగా ఉంటానని ఈ పండగ ద్వారా తెలియజేస్తారు. ఇంతటి విశిష్టమైన రాఖీ పండగను ఎందుకు జరుపుకుంటారు, ఈ ఆచారం ఎలా మొదలైంది, ఆ చరిత్ర ఏంటి అనే విషయాలు కూడా చాలా మందికి తెలియదు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కర కాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటినీ కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపిస్తుంది. అయితే సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావటంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను అత్యంత భక్తితో పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఆ రక్షలను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్లిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఆ విధంగా ప్రారంభమైంది రక్షాబంధనం. అప్పటి నుండి ఇప్పటి వరకు రాఖీ పండగను ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఇక నాటి నుండే ఈ పండగ ఆచారంగా కొనసాగుతుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. ఈ కథ మాత్రమే కాకుండా రక్షాబంధనం గురించి చాలా పురాణ కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడి చూపుడు వేలికి గాయం కావటంతో అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర కొంగు చింపి కృష్ణుడి చేతికి కట్టుకట్టిందట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా తనకు అండగా ఉంటానని ద్రౌపదికి హామీ ఇచ్చాడు. అందుకు ప్రతిగా దుశ్శాసనుడి దురాగతం నుండి ఆమెను శ్రీకృష్ణుడు కాపాడాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిక మేరకు అతనితో పాటు పాతాళ లోకానికి వెళ్లి ఉండిపోగా విష్ణును తీసుకెళ్లటానికి వచ్చిన లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టి రక్షాబంధనాన్ని కట్టిన తనకు రక్షణ కల్పించమని బలిచక్రవర్తిని కోరుతుంది. బలిచక్రవర్తి సోదరుడిగా తలచి తనకు రక్షాబంధనాన్ని కట్టిన సోదరికి బహుమానంగా విష్ణుమూర్తిని ఇచ్చి పంపిస్తాడు. దీంతో లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠానికి తీసుకుని పోతుంది. అంతటి శక్తివంతమైన బంధనం కాబట్టే రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. ఈనాటికి ప్రతి ఒక్కరూ రాఖీ పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండగను మన దేశవ్యాప్తంగా సోదరులు సోదరీమణులు తమ మధ్య ఉన్న ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకుంటారు. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాఖీ పౌర్ణమి అనేది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన రావటం జరిగింది. అయితే అదే రోజు భద్ర ముహూర్తం కూడా ఉంది. ముఖ్యంగా రాఖీ కట్టటానికి ఈ భద్ర ముహూర్తం అనేది అస్సలు మంచిది కాదు. అయితే ఏ సమయంలో రాఖీ కట్టటం వల్ల మీరు మీ యొక్క సోదరుడు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలి అంటే, ఎటువంటి గండాలు లేకుండా ఉండాలంటే రక్షాబంధనాన్ని అంటే రాఖీని ఏ సమయంలో కట్టాలి అనే పూర్తి వివరాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ యొక్క రాఖీ పౌర్ణమి తిథి అనేది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన రావటం జరిగింది. పౌర్ణమి తిథి సమయం వచ్చేసి ఉదయం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు.
ఈ యొక్క పౌర్ణమి తిథి సమయం అనేది కనిపిస్తుంది. అయితే భద్ర ముహూర్తం కూడా ఈ రోజు ఉంది కాబట్టి భద్ర ముహూర్తంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాఖీ కట్టకూడదు. అయితే భద్ర ముహూర్తం సమయం వచ్చేసి ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్ర ముహూర్తం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో అంటే భద్ర ముహూర్త సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రాఖీ కట్టకూడదు. అయితే ఈ యొక్క పౌర్ణమి తిథి ఉన్న రోజు అంటే ఆగస్టు పంతొమ్మిదవ తేదీ భద్ర ముహూర్తం కాకుండా రాహుకాలం యమగండ కాలాన్ని కనుక చూసినట్లయితే రాహుకాలం వచ్చేసి ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు రాహుకాలం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం వరకు రాహుకాలం ఉంది. అలాగే యమగండ కాలం వచ్చేసి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు యమగండ కాలం అనేది ఉంది. అంటే భద్ర ముహూర్తం అలాగే రాహుకాలం యమగండ కాలం లేని సమయంలో శుభముహూర్తంలో రాఖీ కడితేనే చాలా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీకు మీ యొక్క సోదరుడికి శ్రేయస్సు కలుగుతుంది. అయితే ఈ యొక్క రక్షాబంధనం కట్టుకోటానికి అంటే రాఖీ కట్టుకోటానికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శుభ గడియలు వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అంటే మధ్యాహ్నం శుభకాలం వచ్చేసి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అలాగే ప్రదోషకాల రక్షాబంధనానికి శుభకాలం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. కాబట్టి ఈ యొక్క సాయంత్రకాలం శుభ సమయంలో కానీ మధ్యాహ్నకాలం శుభ సమయంలో కానీ రాఖీ కట్టుకోవచ్చు. కానీ రక్షాబంధనానికి మధ్యాహ్న శుభకాలం అనేది చాలా మంచి కాలంగా పరిగణించబడుతుంది. కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలలోపు ఏ సమయంలో అయినా సరే మీరు మీ యొక్క సోదరుడికి రాఖీ కట్టవచ్చు. ఈ విధంగా కట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సోదరుడి యొక్క జీవితంలో కూడా శుభ ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క భద్ర ముహూర్త సమయం అలాగే రాహుకాలం యమగండ కాలం లేని సమయంలో మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ రాఖీ కట్టుకోవచ్చు. మధ్యాహ్న కాలం అనేది ఇంకా శుభ సమయంగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు రాఖీ కడితే కనుక శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి రాఖీ పౌర్ణమికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి. అలాగే ఈసారి భద్రముహూర్తం వచ్చింది. ఈ యొక్క భద్రముహూర్తంలో రాఖీ కట్టకూడదు. అలాగే రాహుకాలం యమగండకాలం ఎప్పుడు ఏ సమయం శుభ సమయంగా పరిగణించడం జరుగుతుంది. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.